హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలనుకున్నాను. చాలా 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 రోజుల తర్వాత అయితే మీ ముందుకు వచ్చాను. సో మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయక చాలా రోజులైతే అయిందండి. చాలా రోజులు కాదులేండి, ఆల్మోస్ట్ మంత్ పైన అయిపోతుంది. డిసెంబర్లో అనుకుంటా వీడియో అప్లోడ్ చేసింది కూడా. సో ఇదైతే చాలా లేట్, కొంచెం కాదు చాలా లేట్గా పడింది. ఇదైతే యాక్చువల్లీ న్యూ ఇయర్ వ్లాగ్ అనమాట. న్యూ ఇయర్ అప్పటి నుంచి వీడియోస్ అలాగ ఉండిపోయాయి, ఎడిట్ చేయలేదు, అప్లోడ్ చేయలేదు. సో ఇంకా మన ఛానల్లో అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి. న్యూ ఇయర్ అవ్వచ్చు, ఆఫ్టర్ న్యూ ఇయర్ మేము విలేజ్కి అయితే వెళ్ళాం ఫెస్టివల్కి, సంక్రాంతి ఫెస్టివల్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో, అండ్ మా కూతురుది బర్త్డే ఉన్నింది. సో బర్త్డే అండ్ ఇక్కడికి వచ్చాక ఇలా రెగ్యులర్గా అయితే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఎందుకు ఏంటంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అయింది. సో ఊరికి వెళ్ళిపోయాము. ఇంక ఊర్లో ఉంటే ఎలాగా బిజీ అయిపోతాం కదా, సో అలాగనమాట. సో బిఫోర్ న్యూ ఇయర్కి నా ప్రిపరేషన్ ఎలా ఉంది, న్యూ ఇయర్ రోజుకి నా ప్రిపరేషన్స్ ఎలా ఉంది అనేది అయితే ఈ వీడియో నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇదే అండి, ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నీ అయితే చేంజ్ చేసేసాను. సో న్యూ ఇయర్కే చేంజ్ చేసామంటే నా రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఎప్పుడు ఎలా చేంజ్ చేస్తానని. సో కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. యాక్చువల్లీ ఊరికి వెళ్ళొచ్చాక చేసుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకో సడన్గా 3-4 అలా మూడ్ చేంజ్ అయిపోయిందనమాట. ఎంతసేపు చేసుకోవాలని ఇంక మొత్తం కిచెన్ సామాన్లంతా క్లీన్ చేసి పేపర్స్ అది చేంజ్ చేసేసుకున్నాను. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఊరు వెళ్ళిపోతాము, ఇంకా ఆల్మోస్ట్ 7-8 నుంచి హాలిడేస్ ఉన్నాయని. సో కిచెన్ గ్యాస్ కౌంటర్ మొత్తం క్లీన్ అయ్యేసరికి చెత్త ఇంత వచ్చిందండి మొత్తం <laughs> ఫ్రిడ్జ్లో, బయట ఇంక ఎక్స్ట్రా ముందు ఉంచేసి ఉంటాం కదా డబ్బాలో, మొత్తం ఇంకా క్లీన్ చేసేసాను. మళ్ళీ అలాగ పెడితే పురుగు పట్టేస్తుందని. సో ఇంకా టీవీ కౌంటర్ అంతా కూడా పేపర్స్ చేంజ్ చేసేసాను. మొత్తానికి కిచెన్ క్లీన్ అయిపోయింది. ఇంకా బయట కూడా కడిగి ముగ్గేసేసుకున్నాను. ఇదేంటి నా బుజ్జి చిట్టి న్యూ ఇయర్ ముగ్గు ఎలా ఉంది. సో నా ఓన్ క్రియేషన్ ఏం కాదులేండి, యూట్యూబ్లో చూసి వేసాను. సో ఇంక ఇదైతే మార్నింగ్ అనమాట, న్యూ ఇయర్ రోజు మార్నింగు. సో ఇంకా అర్లీగా మా వారైతే ఇంకా సైట్కి వెళ్ళాలన్నారు. ఇంకా ఫస్ట్ సరేలే ఇంకా పూజకి రెడీ చేసుకుంటూ టిఫిన్ అయితే రెడీ చేసేసానండి. టిఫిన్ చేసి పెట్టేస్తే పూజ కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని. సో ఎందుకు పూజ లేట్ చేశానంటే టిఫిన్ తర్వాత పూజ పెట్టుకుని అంటే మెయిన్ ఫ్లవర్స్ లేవండి. నేను ఫ్లవర్స్ ఉన్నాయి కదా అనుకొని అంతకు ముందుకే మాకు కొంచెం పురుడు ఏదో వచ్చిందండి, ఏదో వచ్చింది సంథింగ్, నాకేదో మంత్లీ ప్రాబ్లమ్ ఏదో ఫ్లవర్స్ పెట్టుకోలేదు. సో ఉన్నాయి కదా అని నెగ్లెక్ట్తో ఉండిపోయా. సో ఫ్లవర్స్ లేవు. సో ఇన్స్టామార్ట్లో పెడుతుంటే రావట్లేదు అనమాట. అది ఒక్క వెరైటీ ఫ్లవర్స్ చూపిస్తుంది, ఇంకా రోసెస్ ఏం చూపించట్లేదు అనమాట. ఇంకా బయటకు వెళ్ళే కూడా ఇంకా తను ఇంకా నిన్నే చెప్పుండొచ్చు కదా, బయట కూడా ఈ టైంలో దొరకవన్నట్టుగా ఉంది, ఇంక దూరం వెళ్ళాలి కొంచెము మార్కెట్కి అని. సో ఫైనల్గా నాకు ఇన్స్టామార్ట్లో ఎల్లో ఫ్లవర్స్ మాత్రమే దొరికాయి, రోసెస్ కానీ ఇంక రిమైనింగ్ ఏ ఫ్లవర్స్ దొరకలేదు. సో ఉప్మా కంప్లీట్ అయిపోయాక ఇంక పూజ అయితే ప్రశాంతంగా ఉన్న ఫ్లవర్స్తోనే చేసేసుకున్నాను అనమాట. హ్యాపీగా న్యూ ఇయర్ పూజ ఇలా అయితే జరిగింది.
సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వీడియో అప్లోడ్ చేయాలి అని, కుదరట్లేదనమాట. సో కొంచెం బద్ధకం కూడా వేసిందిలేండి, చాలా బద్ధకం వేసింది. లేదా టైం అయితే ఉన్నింది కానీ టైం లేదని అబద్ధం చెప్పకూడదు. సో బద్ధకంగా ఉండి ఆ రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అని, అలాగే న్యూ ఇయర్కి ఫ్రెష్గా మళ్ళీ ఊరు నుంచి వచ్చేసాక ఫ్రెష్గా వన్ బై వన్ వీడియోస్ పెడదాంలే అని అలాగ ఉండిపోయాను అనమాట. ఊర్లో కూడా మేము ఎక్కువ రోజులు అంటే హాలిడేస్ కంటే కూడా ఎక్కువ రోజులు ఆల్మోస్ట్ 26th వరకు ఊర్లోనే ఉండిపోయాము. సో 25th మా పాప బర్త్డే ఉన్నింది. సో బర్త్డే చూసుకొని ఇంక 26th 27thకి మళ్ళీ వైజాగ్ రీచ్ అయ్యాను అనమాట. ఆల్మోస్ట్ 20 డేస్ అలా ఊర్లోనే ఉండిపోయాము. సో ఇలా నా న్యూ ఇయర్ పూజ ప్రశాంతంగా అయితే మొత్తం ఇయర్ అంతా కూడా ప్రశాంతంగా జరిగిపోవాలని అయితే మొక్కున్నాను. ఎక్కువ ఆశలు అయితే లేవండి, మా కష్టానికి తగ్గ ఫలితం ఇస్తే చాలు దేవుడు, దానికి మించి ఏం అవసరం లేదు, ఆరోగ్యం ఇస్తే చాలన్నమాట. సో ఇదండి నా న్యూ ఇయర్ పూజ. అండ్ అందరూ ఎలా ఉన్నారు అడగడం మర్చిపోయానండి. సో కమెంట్ చేయడం మర్చిపోకండి మీరు అందరూ ఎలా ఉన్నారో. అండ్ ఇంకా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే, మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే please do like, share and subscribe. Share చేయకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ ఇది నా పూజ. డైలీ నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే సపరేట్గా చూడాల్సిన అవసరం ఏం లేదు, తెలుసు. నేను రెగ్యులర్గా ఇంకా మండే ఫ్రైడేసే ఇంకా బాగా అనిపిస్తుంది పూజ. సో ఫ్లవర్స్ ప్రాబ్లం అండి, అసలు నాకు అస్సలు నచ్చనే లేదు, ఫ్లవర్స్ లేవు గడప దగ్గర, అసలు ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకున్నాను. ఒక్క వెరైటీని దొరికింది, అట్లీస్ట్ రోసెస్ దొరుకున్నా బాగుండేది. ఇవి కూడా లెక్క పెట్టించాడు, ఒక 20 ఫ్లవర్స్ 25 ఫ్లవర్స్ వచ్చాయండి. 70 రూపీస్ పడ్డది. చాలా బాధ వేసింది అనమాట. మన ఊర్లో అయితే ఒక కాల్ కిలో హాఫ్ కేజీ వచ్చేసేది. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నాకు 70 రూపీస్ పడింది. సో ఇంక ఇదైతే లంచ్ అనమాట. సో ఒరిజినల్ క్లిప్తోనే పెడేస్తున్నాను. సో లంచ్కి అయితే వెజిటేబుల్ రైస్ అయితే స్టార్ట్ చేశాను. సో వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ ఉప్మా చట్నీ చేశాను. ఏం సౌండ్?
సో మొత్తానికి లంచ్ అయితే 2 o'clock అలా మా ఆయన కూడా వచ్చేసి 2 o'clock lunch అయిపోయింది. సో ఇదేంటి సడన్గా బీచ్ అనుకుంటున్నారు. ఆఫ్టర్ 2-3 డేస్ తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ ఫ్యామిలీ అయితే వైజాగ్ వచ్చారండి. వాళ్ళైతే ట్రిప్ వేసుకుని ఉన్నారు, అరకు, విజయవాడ, అన్నవరం అలాగా. సో లోకల్లో మాత్రం వాళ్ళతో పాటు వెళ్ళాము. ఇంకా అరకు, విజయవాడ, అన్నవరం అయితే వాళ్ళ ఫ్యామిలీని తనే వాళ్ళు మాత్రమే వెళ్ళారు. ఇంకా ఇక్కడైతే 1-2 డేస్ స్పెండ్ చేశారు మన ఇంట్లో, అలాగ ఉన్నారు. సో ఇంకా లోకల్లో మేమైతే సింహాచలంకి, బీచ్కి, కైలాసగిరికి అలా తీసుకెళ్ళామన్నమాట. మేము తీసుకెళ్ళలేదు, వాళ్ళే మమ్మల్ని తీసుకెళ్ళినట్టుండింది. సో అలా సబ్మరైను అండ్ ఫిష్ అక్వేరియం అవన్నీ ఉన్నాయి కదా, హెలికాప్టర్ సంథింగ్ ఎగ్జిబిషన్స్ అవన్నీ కూడా తిరిగామన్నమాట. సో బీచ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు, బాగా అనిపించింది అనమాట. మా వాడున్నాడే బాబోయ్, నేను అక్కడ పోయింటే హ్యాండిల్ చేయలేనేమో. సో తనకి ముగ్గురు పిల్లలు, ఫస్ట్ బాబు, నెక్స్ట్ ట్విన్స్ అనమాట వీళ్ళిద్దరు, నెక్స్ట్ ఒక బాబు ఒక పాప. సో అలా మొత్తానికైతే చాలా రోజులు ఇయర్స్ తర్వాత తన్ని కలిసాము. అంటే నాకున్న బెస్ట్ ఫ్రెండ్లో తిననమాట. నాకున్నదే ఇద్దరు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్, దాంట్లో తిని ఒక్కరనమాట. సో ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ తిని అనుకోవాలి. అండ్ అంతకుముందు ఒకసారి షార్ట్ పెట్టాను కదా శ్వేత, తను ఎక్కువ క్లోజ్ అంటే వీళ్ళిద్దరే. సో బోటింగ్ కూడా వెళ్ళామండి ఫస్ట్ టైం. ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఎలా ఉన్నిందంటే, నువ్వు నాకు నచ్చావు సినిమాలో బ్రహ్మానందం గారు ఆ జైన్ అది ఉంది కదా రోలర్ కోస్టర్, అది ఎక్కిన ఫీలింగ్ అయితే నాకు. పిల్లలు మాత్రం ఎంజాయ్ చేస్తారు, నేనైతే భయంతో చచ్చిపోయానండి. ఎప్పుడెప్పుడు దిగుతామని.
మళ్ళీ బయటికి
అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. మా ఆయన ఈజీగా తప్పించేసుకున్నాను, నేను చాలాసార్లు చూసేసాను, మీరు వెళ్ళండి నా అని చెప్పేశాడు. మళ్ళీ వెళ్ళే ముందు కొంచెం భయం వేస్తుంది, తిప్పినట్టు ఉంటుంది, లోపలికి వెళ్ళాక అది కొంచెం ఫిష్ అది స్మెల్ వస్తుంది. అలా చెప్పేసరికి నాకు ఉన్నది అంతకుముందు వరకు ఆ కోట్ వేసుకొని కొంచెం ధైర్యంగానే ఉన్నానన్నమాట. ఇంకా రిత్విక్ కూడా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాడు, ఇంక వీళ్ళు ముగ్గురు పిల్లలంటే కష్టం కదా, ఇంక నేను వెళ్తేనే అవుద్ది అని. సో ఇంక ప్లస్ మాకు ఒక బోట్కి 7 మెంబర్సే ఇచ్చాడు కౌంట్. సో అందులో మా ఆయన ఇంక నేను చూసేసాను కదా మీరు వెళ్ళండి అన్నట్టు డ్రాప్ అయిపోయాడు.
సో అదైతే మేము వెళ్ళింది రిషికొండ బీచ్ అండి. సో అక్కడ అయితే పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే కొంచెం ఆర్కే బీచ్లో కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ కొంచెం పిల్లలకి ఆడుకోవడానికి, మనకైతే ఓకే, పిల్లలకైతే కొంచెం సేఫ్టీ తక్కువ అనిపిస్తుంది అని ఇంకా రిషికొండకైతే వెళ్ళాము. సో ఆర్కే బీచ్లో కూడా చూపిద్దామని తీసుకొచ్చాము. ఇంకా ఆల్రెడీ ఆడ ఒక 2-3 అవర్స్ తడిచిపోయారు. ఇంకేం బీచ్కి మళ్ళీ ఏం వెళ్తారులే, ఏదైనా తిని ఇలా జస్ట్ చూపిద్దామని ఇంక వీళ్ళైతే హార్స్ రైడ్కి వెళ్ళారనమాట పిల్లలు. సో జస్ట్ అక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లారు, 100 రూపీస్ తీసుకున్నారు. ఆడ పరిగెట్టించింది ఏం లేదు. వాళ్ళైతే అమ్మ మూవీలో వెళ్ళినట్టు పరిగెట్టారు పరిగెట్టారు. వాళ్ళు ఎందుకు పరిగెట్టిస్తారు, అలా వాకింగ్కి అలీ గారు చెప్పినట్టుగా అలా వాకింగ్కి వెళ్ళి ఇలా వాకింగ్కి తీసుకొస్తారు. అలా వాళ్ళ అదైతే అయిపోయింది. నెక్స్ట్ అయితే కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్ళామండి. మీరే చూడండి ఎక్స్పీరియన్స్.
పెద్ద గ్లాస్ కదా, పెద్ద గ్లాస్ ఉన్నారు కదా.
ఇది ఊగుతున్నట్టు అనిపిస్తుంది కదా, ఊగుతున్నట్టు అనిపిస్తుంది.
ఎందుకు ఊగదు? ఊగుతుంది కదా, ఊగుతుంది కదా.
లేదు నాకు ఆలోచన, నాకు అలా అనిపిస్తుంది అనుకున్నా.
లేదు కుట్టి, ఊగుతుంది రోపు.
సో ఇంతకుముందు మీరు చూసింది, ఇంతకుముందు లేదండి, ఇప్పుడే కొత్తగా ఓపెన్ చేశాడు కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జు. సో డేలో వెళ్తే ఇంకా పిచ్చెక్కిపోతుంది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట నాకైతే ఎస్పెషల్. నేను ఎప్పుడూ ఎక్కలేదు, ఇది ఫస్ట్ టైము. సో నాకు అది కదిలినట్టు అనిపించింది అనమాట. నాకే అలా అనిపిస్తుందా, గాలి ఊగుతుందా అంటే వాళ్ళు నవ్వుతున్నారు, ఇది ఊగుతూనే ఉంటుంది, నేను ఊహించేసుకుంటున్నానేమో అనిపించింది. కాదు, అది నిజంగానే అలా ఊగుతుంటుందంట. సో భలే ఉన్నిందనమాట ఎక్స్పీరియన్స్ అయితే. ఇంకా మా అన్నయ్య, మా ఫ్రెండ్ వాళ్ళ ఆయనకైతే ఇంకా పిచ్చ భయం వేసింది. వాళ్ళు అడుగులు అడుగేసుకుంటూ ఎక్స్పీరియన్స్ అయితే బాగా అనిపించింది. ఇంకా డేలో వెళ్ళింటే సూపర్ అనిపించేదేమో, ఇంకా నైట్లో ఆ కిందికి ఆ చెట్ల మధ్యకి చూస్తుంటేనే భయం వేసేస్తుంది. సో ఇంక ఇది తెలిసిందే శివపార్వతుల స్టాచ్యూ కైలాసగిరి చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మా ఫస్ట్ టైం మ్యారేజ్ స్టార్టింగ్లో ఏమో వెళ్ళున్నాము. ఇప్పుడు బాగా డెవలప్ చేశాడు అప్పటికి 4-5 ఇయర్స్కి ఇప్పటికి. సో ఇంక నైట్ వెళ్ళామన్నమాట మేము. అప్పటికే ఇంకా అలసిపోయాం. అంతకుముందే అక్కడికి హెలికాప్టర్ దీనికి ఫిష్ అక్వేరియంకి అవన్నీ కూడా చూసేసాము. అవన్నీ నేను క్యాప్చర్ చేయలేదు. అండ్ సబ్మెరైన్ అది ఉంది కదా, చాలా గ్రేట్ అనిపించిందండి మన నావీ వాళ్ళు నిజంగా, మన ఇండియన్స్. సో అవంతా చూస్తే భలే ప్రౌడ్గా అనిపించింది. అదే సబ్మెరైన్ ఇది ఉంది కదండి, అన్ని రోజులు వాళ్ళు వాటర్లో ఎలా ఉంటారు అవన్నీ చూసేసరికి చాలా అదేంటి దేశభక్తి ఎక్కువైపోయినట్టు అనిపించింది అనమాట నాకైతే.
ఇదండి ఫైనల్గా మా న్యూ ఇయర్ ట్రిప్ అండ్ మా ఫ్రెండ్స్ వచ్చింది. సో నేను ఎక్కువ మేము మాట్లాడుకుంటూ వీడియోస్ తీయడం క్యాప్చర్ చేయలేదన్నమాట. చాలా రోజుల తర్వాత తను ఇలా పర్సనల్స్ ఇలా చాలా రోజులు అయింది కదా మాట్లాడుకొని, ఇలా ఎంతసేపు ఇంట్లో పడుకున్నప్పుడు ఇలా 1కి 2 వరకు మాట్లాడుకుంటూ అలా ఉండిపోయాం. కానీ వీడియో క్యాప్చర్ చేయాలని థాట్ రాలేదు. మళ్ళీ అనిపించింది అయ్యో చేసుకుని ఉంటే బాగుండేదేమో అని. సో అలా కైలాసగిరిలో తిరిగేసి ఇంకా బయటే డిన్నర్, అప్పటికి 9:30 10 అయిపోయిందనమాట. బయటే డిన్నర్ చేసుకొని ఇంటికి వచ్చి పడుకుని పోయాము. నెక్స్ట్ డే వాళ్ళు ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా రిటర్న్ అయిపోయారనమాట. రిటర్న్లో విజయవాడ అన్నవరం చూసుకొని వెళ్తామన్నారు. సో ఇంతకు ముందు రోజే వచ్చారు, అరకులో స్టే చేశారనమాట వీళ్ళు.